చూడండి, చక్కగా ఆరిపోయింది. ఇప్పుడు చక్కగా చేతితోటి, ఇంకా వేడిగానే ఉంది, నేను ఆరిపోయింది అనుకున్నా. ఇలా ఒక్క ముద్దలా చక్కగా తీసుకుని నెయ్యి రాసుకున్నాను చేతికి. ఫస్ట్ నెయ్యి రాసుకుని చక్కగా ముద్దలాగా చేసుకున్నా. చూసారా ఎంత బాగా వచ్చిందో? Wow wow. నేను ఒక్కదాన్నే తీస్తున్నా వీడియో, నాకు సపోర్ట్గా ఎవరు లేరు, అందుకని నాకు సరిగ్గా వీడియో రావట్లేదు. ఇంకొకటి చేసుకుందాం. కొంచెం బియ్యపిండి, అందరూనేమో అది బియ్యం అన్నం వండుకుని కొంచెం అన్నం వేసుకుంటారు, నేనేమో బియ్యపిండి వేసాను. బియ్యపిండి వేస్తే చక్కగా వస్తుందని మనకి ఇష్టం వచ్చిన సైజులో చేసుకోవచ్చు అనమాట రాగి ముద్ద. సరేనా? మీరు ఇలానే తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దీంట్లో పప్పుచారు పోసుకొని తిందాం. పప్పుచారు, వావ్, అయ్యో రెండు ముద్దలు నేను రెండు రాగి ముద్దలు చేసుకున్నాను. ఇదిగోండి పప్పుచారు చేసుకున్నాను, ఉల్లిపాయ కాంబినేషన్తో పప్పుచారు, కొంచెం పల్లీ చట్నీ. ఇప్పుడు ఈ పప్పుచారు పోసుకుని ఈ రాగి దాంట్లో ఉల్లిపాయ వేసుకుని సూపర్ ఉంటుంది, ఎంజాయ్ చేస్తారనమాట. ఇక చూసారా, ఉల్లిపాయ ఇందులో పోసేసుకుని సాంబార్ పోసుకుని ఫుల్గా తినేయాలి. ఇక సాంబారు రాగి ముద్ద కాంబినేషన్ సూపర్ ఉంటుంది తెలుసా. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి తప్పకుండా చేసుకుని తినండి. రాగి ముద్ద చాలా బలం కదా, అందుకని. సరేనా? నాకు నా ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్టయితే నాకు లైక్స్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనా మరి? బాయ్.